అలా రాజుగారు ఆనందంగా ఉన్న సమయంలో ఒక్కసారిగా శత్రువులు మెరుపు దాడి చేశారు. కత్తులు దూశారు, కసక్కున పొడిచారు. కసక్ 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 కసక్.
ఆ డేరా సినిమా ఆ రోజుల్లో ప్రజలకు ఓ వింతగా వినిపించింది, విచిత్రంగా కనిపించింది. జనం నోరెళ్లబట్టి చూశారు, తమను తాము మర్చిపోయి చూశారు. ఎక్కడ ఏ నలుగురు కలిసినా ఈ వింత గురించే మాట్లాడుకునేవాళ్ళు. డేరా సినిమా హాల్ ముందు క్యూలు కట్టేవాళ్ళు. కదిలే బొమ్మలను కళ్ల ముందు ఆవిష్కరించిన నన్ను ఓ ప్రత్యేకమైన వ్యక్తిగా చూసేవాళ్ళు. ఈ డేరా సినిమా కానీ, ప్రజల నుంచి వస్తున్న ఈ స్పందన కానీ ఈ ఒక్క ప్రదేశానికి పరిమితం చేయకూడదని, ఇతర ప్రాంతాలకు కూడా విస్తరింపు చేయాలని నిర్ణయించుకున్నాను. ఆ మేరకు Madras residency, Bengaluru, Burma, Pegu Burma town, Rangoon, Mandalay, Moulmein, Sinhala దేశాల్లాంటి ప్రాంతాల్లో డేరా సినిమా హాల్ ద్వారా సినిమాల్ని ప్రదర్శించాను.